హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎగ్ గ్రేవీ కర్రీ. ఈ ఎగ్ గ్రేవీ కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ రెసిపీని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ కర్రీని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్ని తీసుకోండి. దానిలోకి వాటర్ని వేసుకొని అలాగే దానిలోకి మీకు ఎన్ని ఎగ్స్ అయితే కావాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ని కూడా దీనిలోకి వేసుకొని అలాగే దీనిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 4 మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని తీసుకొని వీటిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా అన్ని ఆనియన్స్ని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టండి. దానిలోకి 1.5 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ అనేవి మాడకుండా ఆనియన్స్ అనేది మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవ్వడానికి దీనిలోకి చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఆనియన్స్ని ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఆనియన్స్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత వీటిని ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని దీనిలోకి 4 నుంచి 5 వరకు జీడిపప్పులను వేసుకోండి. అలాగే 2 ఇంచుల అల్లంని, పొట్టు తీసిన 4 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే దీనిలోకి 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. 2 మీడియం సైజులో ఉన్న టొమాటోల్ని కూడా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని అవసరం అనుకుంటే కొంచెం వాటర్ని కూడా వేసుకొని మూత పెట్టి వీటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, పేస్ట్ అనేది ఇలా సాఫ్ట్గా ఉంటేనే మనకి గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి ఎగ్స్ అనేవి ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత వీటిని పొట్టు తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్ని ఎగ్స్ని కూడా ఈ విధంగా పొట్టు తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ ఎగ్స్కి ఇలా పైనుంచి ఘాట్లు పెట్టండి.
ఇలా చాక్ తోటి అన్ని ఎగ్స్ని కూడా ఈ విధంగా ఘాట్లు పెట్టండి. ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని మనము ఈ కర్రీ చేసుకోవడం వల్ల ఆ మసాలా ఫ్లేవర్స్ మొత్తం ఎగ్స్లోకి వెళ్ళి ఎగ్ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు, చిటికెడు కారం కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని దీనిలోకి మనం ముందుగా బాయిల్ చేసి ఉంచుకున్న ఎగ్స్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఎగ్స్ని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఎగ్స్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్ని ఎగ్స్ని కూడా ప్లేట్లోకి తీసుకొని వీటిని కూడా రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలోకి 1 స్పూన్ జీలకర్ర వేసుకొని దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఆయిల్లో కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలుపుకొని దీనిని ఆయిల్లో కనీసం 5 నుంచి 6 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. మధ్య మధ్యలో ఈ గ్రేవీని కలుపుకుంటూ అడుగు అనేది అంటకుండా మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేయండి. దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 to 2 spoons వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరికొంచెం యాడ్ చేసుకోండి. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలు మొత్తం ఈ గ్రేవీలో కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలపండి. మసాలాలు అనేవి అడుగంటకుండా మనకి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ గ్రేవీని మరికొద్దిసేపు బాగా ఫ్రై చేయండి. దీంట్లోకి 2.5 స్పూన్స్ వరకు పెరుగుని కూడా వేసుకోండి. పెరుగుని ఇలా మ్యాష్ చేసుకొని వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి 1 గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఈ గ్రేవీ అంతా కూడా మనకి దగ్గర పడేంత వరకు బాగా ఉడికించండి. ఈ టైంలోనే మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్స్ని కూడా దీనిలోకి వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి గ్రేవీ మొత్తం మనకి చిక్కపడేంత వరకు దీనిని ఉడికించండి.
చూడండి, మనకి గ్రేవీ అనేది ఇలా బాగా దగ్గర పడ్డాక ఇప్పుడు దీనిలోకి చివరిగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత మరి కొంచెం చిక్కబడుతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకి, రోటీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే ఈ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.